అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాథియా 4వ భాగం. రచయిత గీతాంజలి గారు. కాసేపు మాట్లాడిన తర్వాత నేను బయలుదేరుతానన్నాడు మ్యాడీ. ఓకే అన్నట్టుగా తలూపింది. తను వెళ్ళిపోతుంటే ఆ అబ్బాయి నాగమని చెప్పరా అంది అక్క. విక్రాంత్, అక్క పిలుస్తోంది మిమ్మల్ని అంది. ఆ చెప్పండి అన్నాడు ఎదురుగా చైర్లో కూర్చుంటూ. పాపకి మీ ఇద్దరికీ నచ్చిన పేరు పెట్టండి. మీరు చేసిన హెల్ప్కి కృతజ్ఞతగా అంతకంటే ఇంకేమీ చేయలేనంది. అయ్యో అదేం పర్లేదండి, మేమేమీ అంత పెద్ద హెల్ప్ చేయలేదు, it's all right అన్నాడు. ప్లీజ్ అండి చాలా రిక్వెస్ట్ చేస్తూ అడిగింది. ఓకే అని డీప్ బ్రీత్ తీసుకుని సౌజన్య అనే పేరు చాలా ఇష్టం నాకు అన్నాడు. సౌజన్య నైస్ నేమ్. ఆ ఈ రోజు నుండి నీ పేరు సౌజన్యనా? సౌజీ అని పిలవనా నిన్ను అంది చంద్రిక ముద్దు చేస్తూ. హహా సౌజన్య పేరు చాలా బాగుంది అంది అక్క కూడా మనస్ఫూర్తిగా. చందు నీకు కూడా లేట్ అవుతుంది కదా, ఆ బాబుతో వెళ్ళిపోకన్నా ప్రేమగా చెప్పింది. జాగ్రత్త అంది మరొక్కసారి ప్రేమగా చిన్నపిల్ల చెంప మీద ముద్దు పెడుతూ. ఓకే బాయ్ అని చంద్రికతో కలిసి బయలుదేరిపోయాడు విక్రాంత్. హోయ్ ఇదిగో నీ పైసలు బ్యాగ్ నుండి తీసి ముందు పెట్టింది. వాటిని తీసుకుని పాకెట్లో పెట్టుకున్నాడు. వద్దని ఫార్మాలిటీస్ కూడా అనలేదు. చూడు పిసినారి మొహమోడు అనుకుంది మనసులో. ఇప్పుడు వద్దంటే బండిలో పెట్రోల్ లేదు, నడుచుకుంటూ వెళ్లాల్సి వస్తుంది అన్నాడు. వాట్, నేను బయటకన్నానా అంది. నో, నీ కళ్ళున్నాయి చూడు, ఆ పెద్ద బర్రె కళ్ళు, వాటిలోకి చూస్తే లక్ష బూతులు వెతుక్కోవచ్చు అన్నమాట అని చెప్పాయి అన్నాడు. హిహి అని వెర్రినవ్వు విసిరింది. ఆర్టికల్స్ రాస్తావా నువ్వు అన్నాడు. నేను ఒక ఎన్జిఓతో కలిసి వర్క్ చేస్తాను. అప్పుడు హైదరాబాద్లో ఉండేటప్పుడు అక్కడ చేశాను, ఇప్పుడు ఇక్కడ. నిన్న తీసుకెళ్ళానుగా ట్రైన్, అప్పుడప్పుడు అక్కడే పడుకోవాలి మరి వర్క్ దగ్గర లేట్ అయితే అంది. ఓ వీళ్ళు అలానే పరిచయమా అన్నాడు. ఆ అక్క చాలా మంచిది, ఇంటర్ వరకు చదువుకుంది, కానీ నాకు అక్కడ చాలా హెల్ప్ చేసింది. తనకు కూడా ఏదైనా జాబ్ వస్తే బాగుండు కదా, ఫైనాన్షియల్గా హెల్ప్గా ఉంటుంది తనకి, ఇండిపెండెంట్గా ఉండొచ్చు ఎవరి మీద ఆధారపడకుండా అంది. ట్రై చేస్తున్నారా అన్నాడు. ఇంకా లేదు, బేబీకి అట్లీస్ట్ కొన్ని మంత్స్ అయినా నిండాలి కదబ్బా అని అంది. హా ఓకే అని. రాత్రులు ఒక్కతివే వెళ్తావా చాలా చిన్నగా అడిగాడు. హా అంది ఫోన్లో ఏదో వీడియో చూస్తూ. ఒకవేళ బాగా లేట్ అయితే ఒక్కతివే వెళ్ళకు, నాకు కాల్ చేయి అన్నాడు. వాట్ అని అంది ఆశ్చర్యంగా. నథింగ్, నీకు ఈ నిర్భయ కేసు గురించి అంతా తెలుసు కదా, just ensure to stay safe అని అన్నాడు. అతని మాటల ద్వంద్వార్థం ఎక్కడ కనిపించకపోవడంతో ఓకే అంది చిన్నగా. అడగడం అడిగేశాడు, కానీ ఆ తర్వాత తను ఎలా రియాక్ట్ అవుతుందో అని పిచ్చి భయమేసింది అతనికి. తను అనుకున్న వైల్డ్ రియాక్షన్ లేకపోవడంతో ఉఫ్ అని దీర్ఘమైన ఊపిరి పీల్చుకున్నాడు. తనని వాళ్ళు హాస్పిటల్ ముందు డ్రాప్ చేయగానే బాయ్ అంది చిరునవ్వుతో. తన చేయి పట్టుకుని ఒక్కసారి లాగాడు విక్రాంత్. కళ్ళు పెద్దవి చేసి చూసింది ఒకింత కోపంగానే. పాకెట్ నుండి పెన్ తీసి చేతి మీద ఒక అడ్రస్ రాసి తనకి జాబ్ కావాలి అన్నప్పుడు ఆ అడ్రస్కి వెళ్ళమని చెప్పు అన్నాడు. ఎవరిది ఈ అడ్రస్ అంది అయోమయంగా. మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ది. నా పేరు చెప్పమని చెప్పు, నేను అతనితో మాట్లాడతానన్నాడు. ఆ thank you so much అంది చంద్రిక. నో మెన్షన్ అని చిన్నగా నవ్వి టేక్ కేర్ బాయ్ అని వెళ్ళిపోయాడు విక్రాంత్. తన రూపం కనుమరుగయ్యేంత వరకు అక్కడే నించుంది. చంద్రికని డ్రాప్ చేసి వాళ్ళ హాస్టల్కి వెళ్ళాడు విక్రాంత్. ఎక్కడికి పోయావయ్యా స్వామి, సాయంత్రం నుండి నీ కోసం వెతుకుతుంటే అన్నాడు సెంటీమీటర్. నాతో నీకేం పనిరా అని అడిగాడు తన రూమ్ కీస్ తీసుకుంటూ. నీకేదో గిఫ్ట్ ప్యాకెట్ వచ్చింది, అది ఇద్దామని అన్నాడు. నాకు గిఫ్ట్ ప్యాకా అని ఆశ్చర్యంగా చూశాడు. ఆ అని తన చేతిలో పెట్టి, ఎవరు నీ గర్ల్ ఫ్రెండా అన్నాడు సెంటీమీటర్ కళ్ళెగరేస్తూ. రేయ్ పిల్ల బిత్రే, నీకెందుకురా ఆ మాటలన్నీ, ఒక్కటిస్తా నీకు సీరియస్గా చెప్పి ఆ గిఫ్ట్ ప్యాక్ ని పట్టుకుని వెళ్ళిపోయాడు లోపలికి విక్రాంత్. ఒక్కటిస్తాడట ఒక్కటి అని కొక్కిరిస్తూ, ఇందుకే మంట నువ్వంటే నాకు అన్నాడు సెంటీమీటర్. మూసుకొని పోరా అన్నాడు విక్రాంత్. ఫ్రెష్ అయ్యి ఆ గిఫ్ట్ ప్యాక్ చేతుల్లోకి తీసుకోగానే దాని నుండి వచ్చే సువాసన అది ఎవరిదో చెప్పకనే చెప్పింది అతనికి. మనసు తేలికపడి చిన్నగా చిరునవ్వు పూస్తుంటే ఓపెన్ చేశాడు దాన్ని. అందులో ఒక బాక్స్తో పాటు ఒక చిన్న లెటర్ కూడా ఉంది. బాక్స్ కంటే ముందు లెటర్ ఓపెన్ చేశాడు. కాబోయే శ్రీవారికి ప్రేమతో ప్రియసఖి. ఏంటి మాట్లాడను అంది మళ్ళీ మళ్ళీ మాట్లాడేస్తోంది అనుకుంటున్నావా? ఏం చేస్తాను, అందరిలాగా అడిగితే బుజ్జగించే పతి నాకు లేడని నాకు అర్థమైందిగా. నువ్వు నన్ను చూడాలనుకుంటున్నావు కదూ, నువ్వు నన్ను కనుక్కున్న రోజు నేనే నీకు కనిపిస్తాను కన్నయ్య. నన్ను ఎలా కనుక్కుంటావో ఏంటో, అందుకే నీకు ఒక క్లూ ఇద్దామని అనుకుంటున్నా. నా నుండి పుట్టే వెలుగు కిరణం నువ్వు, నీ చిటికెన వేలు మీద నన్ను లేపిన మాధవుడివి నువ్వు. ఎప్పటికీ నిన్ను ఆరాధిస్తూనే ఉండే నీ భక్తురాలిని నేను. మనసులో ప్రేమున్నప్పుడు నన్ను కనిపెట్టడం పెద్ద పనా నీకు? త్వరగా కలుసుకుందామని కోరుకుంటూ నీ అభిసారిక. ఎవర్రా బాబీ పిల్ల అనుకున్నాడు మనసులో. నా నుండి పుట్టే వెలుగు నువ్వు అంటే సూర్యుడా? నన్ను చిటికెన వేలు మీద మోసిన మాధవుడివి నువ్వు అంటే అని ఆలోచిస్తూ పక్కనే ఉన్న రోహిత్ పిలిచి, కృష్ణుడి చిటికెన వేలు మీద మోసిన పర్వతం ఏంటి అని అడిగాడు సడన్ గా గుర్తురాక. ఏం బాబు, సివిల్ ఎగ్జామ్స్కి ఏమైనా ప్రిపేర్ అవుతున్నావా? అవన్నీ నీకెందుకు విసుగ్గా అడిగాడు రోహిత్. చెప్పరా అని ఒకటి పీకాడు మ్యాడీ. గోవర్ధనగిరి అనుకుంటారా అన్నాడు రోహిత్. ఆ ఎస్, గోవర్ధనగిరి అనుకున్నాడు. ఎప్పటికీ ఆరాధిస్తూ ఉండే భక్తురాలు అంటే మీరా? ఇన్ని పేర్లేంటి, ఎలా కలపాలి అని వీటిని ఆలోచిస్తూ పేపర్ మీద 3 పేర్లు రాసి తన బెడ్కి ఎదురుగా స్టిక్ చేశాడు. ఏంట్రా అవి అన్నాడు రోహిత్ ఆవలిస్తూ. ఏమోరా, ఈ మధ్య నాకేవో లెటర్స్ వస్తున్నాయి. ఆ అమ్మాయి ఎవరో గాని భలే రాస్తోంది. నేనెవరో కనుక్కో అని ఈ క్లూస్ ఇచ్చింది. ఎలా ఆలోచించినా నాకేం తట్టడం లేదు అన్నాడు. అవునా, you mean love letters? ఆశ్చర్యంగా అడిగాడు.
అన్నాడు మ్యాడీ. ఆ అమ్మాయి గురించి కనుక్కొని ఏం చేస్తావు, లవ్ చేస్తావా అన్నాడు రోహిత్. What, letters రాస్తే ప్రేమలో పడిపోతారా? జస్ట్ తనెవరో చూస్తానంతే అన్నాడు మ్యాడీ. చూస్తావా తిడతావా అన్నాడు రోహిత్ నవ్వుతూ. మోహన్ చూసాక చెప్తా అది అని కన్ను కొట్టాడు. క్యాబ్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిన చంద్రిక డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి బిల్లింగ్ వేయించేసరికి 30,000 బిల్ ఇచ్చారు హాస్పిటల్ వాళ్ళు. అది చూడగానే ఇద్దరు మొహాలు చూసుకున్నారు. 10 రోజుల నుండి ఇక్కడే ఉన్నాం అంది చంద్రిక వెంటనే. హా మేడం, ఇదే బిల్ అన్నారు హాస్పిటల్ స్టాఫ్ అంతే వినయంగా. అదేంటి, ఇది కార్పొరేట్ హాస్పిటల్ కదా, ఇక్కడ డేకి 3000 అపనమ్మకంగా అడిగింది. యాక్చువల్గా మేడం, ఈ బేబీ మా హాస్పిటల్లో పుట్టినప్పుడే మా హాస్పిటల్ ఫౌండర్స్ డే, సో మీకు మినిమల్ బిల్ పడుతుంది అంతే అంది. నిజమే అనుకుని హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇద్దరు. బిల్ పే చేసి క్యాబ్లో కూర్చుంటుంటే అంతా నా బంగారు తల్లి అదృష్టం అని ఆ చిన్ని చేతులు తడుముతూ హ్యాపీగా చెప్పింది అక్క. అక్క చెప్పడం మర్చిపోయాను, విక్రాంత్ ఉన్నాడు కదా, తను నీకు ఈ అడ్రస్ ఇవ్వమని చెప్పాడు, ఇక్కడికి వెళ్తే నీకు జాబ్ ఇస్తారట అని పేపర్ మీద రాసిన అడ్రస్ ఇచ్చింది తనకి. జాబా, నేనేం చదువుకున్నాను జాబ్ ఇవ్వడానికి అని నవ్వింది. అబ్బా వెళ్ళొచ్చుగా, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారిదే అంట ఆ ఆఫీస్ అంది. వెళ్తాను. ఆ అబ్బాయి మన ఇంటికి వస్తాడా? వస్తే ఈసారి ఇంటికి తీసుకొనిరా, ఇంత సహాయం చేశాక భోజనానికి కూడా పిలవకపోతే బాగోదంది. హా చెప్తాను, తనకు అలాంటివి ఏం ఉండవులే అక్క, అందుకే ఆ రోజు అంత ధైర్యంగా తనకి ఫోన్ చేశాను. కొంచెం తిక్కే గాని మంచోడే అని నవ్వింది. హహా తిక్కన, చూడటానికి అలా లేడే అంది అక్క తాళం తీస్తూ. అవుననుకో, ఏమో అప్పుడప్పుడు అలానే బిహేవ్ చేస్తాడంది చిన్నపిల్లతో ఇంట్లో అడుగు పెడుతూ. జాగ్రత్తగా ఉండు కన్నా, అందరినీ నమ్మకు, అన్నీ చూసేసిన నేను అంతకంటే నీకేం చెప్పలేనంది ప్రేమగా చెంప నిమిరి. ఫస్ట్ ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోదామక్క, ఈ ప్లేస్ నీడ కూడా సౌజన్య మీద పడటం నాకు ఇష్టం లేదు అంది చంద్రిక. ఇప్పటికిప్పుడు మారడం అంటే కష్టమే కదా, కొన్ని రోజులు ఆగి కాస్త డబ్బులు చేకూరాక వెళ్దామంది అక్క. నేను రేపు కాలేజ్కి లీవ్ పెట్టనా అంటూ అంది చంద్రిక. దేనికి అంది అక్క. బేబీని నా దగ్గర ఉంచుతాను, నువ్వు జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళు, నీతో పాటు బేబీని కూడా తీసుకొచ్చి పెట్టుకుంటా అని చెప్పు అంది చంద్రిక. హా వాళ్ళు ఒప్పుకోరేమోరా, నేను డే కేర్ సెంటర్ ఏదైనా చూస్తాను, కష్టమే కానీ తప్పదు కదా అంది. కొన్ని రోజులే అన్నీ సెట్ అయిపోతాయి, నాకు లేట్ అవుతుంది, డోర్ క్లోజ్ చేసేస్తారు, బయలుదేరుతాను ఇంకా అంది. మధ్యాహ్నం జిలేబీ చేశాను, భోంచేశాక తిను అని బాక్స్ కట్టి ఇచ్చింది. హహా జిలేబీ అని నాలుక తడుపుకుంటూ నవ్వి నేను వెళ్ళొస్తాను అరిచి వెళ్ళిపోయింది. క్యాంపస్కి వెళ్ళగానే టీ షాప్ దగ్గర బుక్ చదువుతూ కనిపించాడు మ్యాడీ. సైన్ ఇన్ చేసి వెళ్ళి వెనక నుండి కళ్ళు మూసేసింది. తన కళ్ళని తాకిన చల్లటి స్పర్శకి ఆశ్చర్యంగా ఆ చేతుల మీద చేయి వేశాడు. ఓయ్ చంద్రిక, ఏంటి ఈ చిన్నపిల్లల ఆటలు నవ్వుతూ అడిగాడు. అలా ఎలా గుర్తుపట్టేశావబ్బా డిసప్పాయింటింగ్ గా అడిగింది. ఓ చంద్రిక నువ్వా, నేను ఇంకా ఐశ్వర్యరాయ్ అనుకున్నాను తెలుసా ఆశ్చర్యం నటిస్తూ చెప్పాడు.
చాలు చాలు ఎక్కువైందని నవ్వి పక్కనే కూర్చొని ఏంటా బుక్ నార్మల్గా అడిగింది. Mein Kampf Hitler life story అన్నాడు బుక్ మార్క్ పెట్టి క్లోజ్ చేస్తూ. పర్లేదు చదువుకో, నేను హాస్టల్కి వెళ్ళాలి అంది. వెళ్ళొచ్చులే గాని ఏంటి ఇప్పుడు వస్తున్నావు, మళ్ళీ సోషల్ సర్వీసా నవ్వుతూ అడిగాడు. లేదు, సౌజన్యని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చేందుకు వెళ్ళాను. రేపు అక్క ఇంటర్వ్యూకి వెళ్తుంది అంది బాక్స్ ఓపెన్ చేస్తూ. తిను అని బాక్స్ ఇచ్చింది. No thanks, I don't have sweets అని అన్నాడు. స్వీట్స్ తినవా మళ్ళీ అడిగింది ఆశ్చర్యంగా. ఆ అన్నాడు. ఎందుకు అంది వింతగా చూస్తూ. ఎందుకంటే షుగర్ ఆరోగ్యానికి మంచిది కాదు, ఎంత ఎక్కువ వైట్ షుగర్ వాడితే అంత త్వరగా పైకి వెళ్ళిపోవచ్చు అన్నాడు నోట్లో ఉన్న ఆ జిలేబీని అలానే వదిలేసి. అయితే నేను త్వరగా చచ్చిపోతానా అంది బింకంగా. ఏంటి అని అదొక రకంగా చూస్తూ అన్నాడు. దేవుడా, ఈ రోజు నుండి నేను అసలు స్వీట్సే తినను బాబు, నేను చాలా ఇయర్స్ బ్రతకాలంది స్వీట్స్ బాక్స్ని క్లోజ్ చేసి. ఏం చేస్తావు అన్నేళ్ళు బ్రతికి, మూడో ప్రపంచ యుద్ధం రాకుండా ఆపుతావా నవ్వుతూ అడిగాడు. నాకు 1,00,000 పనులున్నాయి, అవన్నీ నీకు చెప్పను, పోయి పని చూసుకోపో అని అరిచి తన చేతిలో ఆ బాక్స్ పెట్టేసి ఎవరో ఒకరికి ఇచ్చేయంది. అపరిచితుడివి నువ్వు అన్నాడు విసుగ్గా. ఇప్పటి వరకు జర్కిన్ని ఫ్రీగా వదిలేసిన తను జిప్ క్లోజ్ చేసి హుడీ మొత్తం కవర్ చేసేయడంతో ఆశ్చర్యంగా చూశాడు తన వైపు. అటువైపుగా రోహిత్ మిగతా ఫ్రెండ్స్ రావడంతో తనలా బిహేవ్ చేస్తుందని అర్థం అవడానికి ఎక్కువ టైం పట్టలేదు అతనికి. మొదటి రోజు వాళ్ళ పరిచయం నుండి ఎవరైనా ఉంటే తప్ప తను ఎప్పుడు నార్మల్గానే ఉంటుంది అతనితో. ఎవరైనా వస్తే చాలు లేని కోపం యాటిట్యూడ్ అట్టు పెట్టుకుంటుంది. ఎందుకు ప్రశ్నించుకున్నాడు. బాయ్ అని చిన్నగా చెప్పి వాళ్ళ వైపు తల కూడా తిప్పకుండా వెళ్ళిపోయింది. ఏంట్రా అమ్మాయి నీతో మళ్ళీ గొడవ పడుతుందా వెళ్తున్న తననే చూస్తూ అడిగాడు రోహిత్. అని ఆ స్వీట్ బాక్స్ని పక్కన పెట్టాడు. ఆ పిల్ల అందరితో అలా ఏం ఉండదురా, she is normal, నీతోనే అలా వింతగా ఉంది అన్నాడు రోహిత్ జిలేబీ తింటూ. తను వెళ్ళిన వైపు చూడగానే ఒక్కసారి వెనక్కి తిరిగి కళ్ళు మూసి సారీ సారీ అని చెవులు పట్టుకుని పెదవులు కదిలించింది. చిన్నగా నవ్వాడు it's okay అన్నట్టు. సదా మీ సేవలో అని నాటకీయంగా చూపించి వెళ్ళిపోయింది పరిగెత్తి. పగ్లీ అని నవ్వుకుంటూ వాళ్ళతో మాటల్లో పడి తన పనిలో పడిపోయాడు బాబు. తను వెళ్ళిన కాసేపటికే ఫోన్ చేసింది విక్రాంత్కి. చెప్పు అన్నాడు లిఫ్ట్ చేసి. కోపం వచ్చిందా అంది. లేదు చెప్పు అన్నాడు. అంటే వేరే ఎవరైనా మన ఇద్దరి మధ్య ఉంటే నచ్చదు నాకు అంది చిన్నగా. వాట్ అన్నాడు ఆశ్చర్యంగా. I mean నేను నీ దగ్గర చనువుగా ఉన్నానని ఇంకెవరు చూసినా నా దగ్గర చనువుగా ఉండటానికి ప్రయత్నిస్తారు. And I don't like that అంది. నువ్వు మాట్లాడుతున్న మాటలకు అర్థం ఏమైనా తెలుస్తుందా నీకు అని అడిగాడు. అసలు తనే సెన్స్లో చెప్తుందో అర్థం కాక. I feel comfortable with you Vikrant అని చాలా చిన్నగా చెప్పింది. What did you say ఆశ్చర్యంగా అడిగాడు. నాకు సిగ్నల్ రావడం లేదు, మళ్ళీ కాల్ చేస్తా బాయ్ అంది గబగబా ఫోన్ పెట్టేస్తూ. కోయి బాత్ నై, బడే బడే దేశం మే ऐसे छोटी छोटी बातें होते रहते हैं సెనోరిటా.
షారుఖ్ స్టైల్లో మెసేజ్ చేసి ఫోన్ని లోపల పెట్టేశాడు విక్రాంత్. ఏంట్రా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? ఆశ్చర్యంగా అడిగాడు రోహిత్. నథింగ్ చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. సంథింగ్ is fishy అన్నాడు Rohit. No no you continue, నాకు ప్రాజెక్ట్ ఉంది, I have to go అని వాళ్ళ మాటల్ని కట్ చేస్తూ వెళ్ళిపోయాడు. దేవుడా, ఇక నుంచి ఎలా ఫేస్ చేయాలి వాణ్ణి అని తలకొట్టుకుంది చంద్రిక. ఏమైంది అంది రాఘవి ఆశ్చర్యంగా. ఏం లేదే, ఫ్రెష్ అయి వస్తా అని వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఏదో అయ్యింది దీనికి, తెగ వింతగా ప్రవర్తిస్తోందనుకుంది రాఘవి. వారం రోజుల వరకు అతనికి చంద్రిక కనిపించలేదు. తన మొహమాట పడుతోందేమో అని అతను పెద్దగా కదిలించలేదు. వారం రోజుల తర్వాత ఫిజిక్స్ క్లాస్ అవుతూ ఉంటే కూర్చుంది బోరింగ్గా. ఎక్స్క్యూజ్ మీ మిస్ అన్నాడు విక్రాంత్ క్లాస్ బయట నుండి క్లాస్ చెప్పడం ఆపేసి. మేడం ఆవిడ చెప్పేది వినడం మానేసి స్టూడెంట్స్ అందరూ ఒకేసారి తిరిగారు అటువైపు. విక్రాంత్ని చూడగానే తన ఫేస్లో ఒక బ్రైట్ స్మైల్ వచ్చేసింది ఆటోమేటిక్గా. దాన్ని సీరియస్ చూపుల కింద కప్పేస్తూ బోర్డు వైపే చూస్తూ కూర్చుంది చంద్రిక. What Madhav అంది madam. Miss Meera Shikhara Chandrika call from the office room అన్నాడు. మీరా శిఖర చంద్రిక DTS లో వినిపించింది చంద్రికకి. తుల్లిపడి చూసింది తన వైపు. ఫర్ what అంది madam. Call from her father చిరునవ్వుతో చెప్పాడు. Okay miss, you can go అంది మేడం మళ్ళీ క్లాస్ కంటిన్యూ చేస్తూ. బ్యాగ్ వేసుకుని క్లాస్ బయటికి వెళ్ళిపోయింది చంద్రిక. తన వెనకే వెళ్తూ మిస్ మీరా శిఖర చంద్రిక గారు మిమ్మల్ని అన్నాడు విక్రాంత్. అయినా ఇంగ్లీష్ చాలా వింత భాష కదా, దేన్నైతే మిస్ చేసుకోకూడదో అనుకుంటామో దాన్నే మిస్ అని పిలవాల్సి వస్తుందన్నాడు నవ్వుతూ. అది సినిమా డైలాగ్ అని తెలియని చంద్రిక నవ్వుకుంది తన పిచ్చి మాటలకి. ఓయ్ జిరాఫీ నిన్నే మళ్ళీ పిలిచాడు. ఏయ్ చంపేస్తా, ఎవరు జిరాఫీ? ఆ కోపంగా కళ్ళెగరేసి అడిగింది. నిన్నే, ఇంత పొడుగ్గా నువ్వు ఉండగా ఇంకెవరినో జిరాఫీ అని ఎందుకంటాను కృష్ణసఖి అన్నాడు వెటకారంగా. ఆడుకుంటున్నాడుగా అని తల కొట్టుకుంది తను చూడకుండా. ఏంటి కృష్ణసఖి అంది దబాయిస్తూ. పోనీ అనామిక అన్నాడు నవ్వుతూ. అనామిక తనెవరో నాకేం తెలుసు అంది ఇంకాస్త జీవిస్తూ. అయితే అభిసారికవా అన్నాడు ఇంకాస్త ఉడికిస్తూ. ఏంటి విక్రాంత్ మీ బాధ? కోపం నటిస్తూ అడిగింది. ఓ హలో మిస్ సెనోరిటా అని తన చేతి నుండి ఒక బాక్స్ తీసి చంద్రిక చేతిలో పెట్టి నీకే అన్నాడు. వాట్ అంది ఆ బాక్స్ వైపే వింతగా చూస్తూ. నువ్వు రాసిన అనామిక ప్రేమలేఖలకి నా సమాధానాలు అని అన్నాడు నవ్వుతూ. ప్రేమలేఖలు ఏంటి తత్తరపడుతూ అడిగింది. చాలా చూసాంలే కానీ మీ ఫాదర్ ఏం రాలేదు, నేను ఊరికే పిలిచాను అని అన్నాడు. I know అంది నవ్వుతూ. ఎట్లా అన్నాడు. నాకెవరూ లేరు, I am orphan అంది అదే నవ్వుతూ. ఆర్ఫాన్? అదేం పెద్ద తప్పు పదంలా అనిపించలేదు అతనికి. చంద్రిక గురించి తెలిసిన వెంటనే అందరూ విసిరే జాలి చూపు అతని నుండి రాలేదు. అప్పుడే ఫిక్స్ అయ్యింది he is fine అని గట్టిగా. తెలిసి కూడా దేనికొచ్చావైతే అన్నాడు నవ్వుతూ. Class is boring, ఎలా వెళ్దామా అని వెయిటింగ్ సమయానికి దేవుడిలా నువ్వు వచ్చావబ్బా నాటకీయంగా చేతులు జోడించి చెప్పింది. దేవుడిలా కాదబ్బా, నీ పతిదేవుడిలా వచ్చాను అంతే నాటకీయంగా చెప్పాడు. పతిదేవుడా? నేనేమంత సీరియస్గా రాయలేదు, నిన్ను ఆట పట్టిద్దామని రాశాను అంతే అంది. గుడ్, నేను మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నా, ఇక మీదట నువ్వు కూడా తీసుకో. తన దగ్గరగా వచ్చాడు. ఏంటి వెనక్కి ఊగుతూ అడిగింది. ఏ సబ్ చూడ్దో, నీ నుండి ఒక రకమైన ఫ్రాగ్రెన్స్, ఏంటది? గాఢంగా స్మెల్ పీలుస్తూ అడిగాడు. అది జువ్వాది, మా హోంలో చేసే ఆర్గానిక్ సోప్స్లో యూజ్ చేస్తామంది. అన్నాడు ఇంకా అదే మత్తులో. బాయ్ అంది నెమ్మదిగా జారుకుంటూ. వెంటనే తన చేతిని పట్టుకుని ఆపేశాడు విక్రాంత్. ఏంటి అని అంది మొహం నీరసంగా పెట్టి. నీ అతి తెలివితేటలు నా దగ్గర వాడకు బేబీ అని సీరియస్గా అంటాడు విక్రాంత్. కథ ఇంకా ఉంది. మొత్తానికి విక్రాంత్కి లెటర్స్ రాసే అమ్మాయి ఎవరో తెలిసిపోయింది. చంద్రిక ఎందుకు ఆ లెటర్స్ విక్రాంత్కి రాసింది? చంద్రిక నిజంగానే విక్రాంత్ని ప్రేమిస్తోందా, లేదా తనని కావాలని ఆట పట్టించడానికి ఆ లెటర్స్ రాసిందా? పాపం మన మ్యాడీ మాత్రం పీకల్లోతు ప్రేమలో మునిగిపోయినట్టున్నాడు చంద్రికతో. మరి తర్వాత ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.